కొడంగల్లో సంపూర్ణ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. గతంలో కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామ శివార్లో సమీకృత గురుకుల పాఠశాల, నర్సింగ్ కాలేజ్, వైద్య కళాశాలల నిర్మాణాలకు స్థల సేకరణ చేసి పనులను ప్రారంభించినప్పటికీ అర్ధాంతరంగా నిర్మాణ పనులను ఆపేసి దుద్యాల మండలం హకీంపేట గ్రామానికి తరలించడాన్ని నిరసిస్తూ బంద్కు పిలుపునిచ్చారు. గత కొన్ని రోజులుగా కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలోని రాస్తారోకోలు, ధర్నాలు నిర్వహించి నిరసన తెలుపుతున్నాయి. ఈ క్రమంలోని కేడీపీ జేఏసీ నిన్న కొడంగల్ పట్టణ సంపూర్ణ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో నేడు వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా మూసివేసి మద్దతు పలికాయి.
ఏ సైడ్ लिए తాత ఏ సైడ్.